VEMULAWADA పట్టణంలోని ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన గణనాథుని వద్ద బుధవారం మహిళలు విశిష్ట పూజాది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి మహిళలు భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన పూజలు చేసి ప్రత్యేక అలంకరణ చేశారు. తదనంతరం వారు మాట్లాడారు. కుంకుమార్చన పూజల ద్వారా మహిళలకు సౌభాగ్యం కలుగుతుందని, ఇంటిల్లిపాదికి సుఖ సంతోషాలు చేకూరుతాయని విశ్వసిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం అధ్యక్షుడు ఎర్ర శ్రీనివాస్, ఆర్యవైశ్య మహిళలు, యువతులు పాల్గొని పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గోదావరి సరస్వతీ నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధి పరశూలకేన పూజా ద్రవ్యాణి దేవం ఆత్మా గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానశృణ్వన్ సూర్యసుధాకరణ ప్రాణి ప్రాణాః గణదీపే సుధాకర సర్వేంద్రియాణి వాంగ చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణ భీవాగత్వం స్వాహ అమృతమే ప్రాణాః పత్ని పుత్రపరివారసమేతం శ్రీమన్మహాగణాధిపతిమావాహయామి స్థాపయామి పూజయామి. గణపతి లక్ష్మీదేవి మహాగణపతి నమః ధ్యాయామి. విద్యమహేశ్వరాయ శ్రీమూర్తయే నమో నమః. శుద్ధోదకదాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కంద. శుభదినం. ఈరోజు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నవరాత్రోత్సవాల్లో భాగంగా బుధవారము ఏకాదశి తిథి కలిసి వచ్చినాయి. అంతేకాకుండా ఈ యొక్క నవరాత్రోత్సవాల్లో అత్యంత విశేషముగా ఈ యొక్క వాసవి అభ్యుదయ సంఘం వారి యొక్క ఆధ్వర్యం లోపల మహాలింగార్చన, తర్వాత మహాపూజ, స్వామివారికి మహాపూజ, వంద ఎనిమిది రకాల నూట ఎనిమిది రకాల నైవేద్యాలతో పాటుగా ఈ యొక్క స్వామివారిని ప్రతిరోజు కూడా నిత్యము గణపతి అథర్వశీర్ష ద్వారా అభిషేక పూజలు రోజుకొక విధంగా ద్రవ్యాలతోటి, అంటే ఒకరోజు పాలు, ఒకరోజు పెరుగు, ఒకరోజు తేనె, ఒకరోజు పంచామృత పంచదార అంటే చక్కెరతోటి, కొబ్బరి నీళ్ళతోటి ఇట్లా స్వామివారిని ప్రతిరోజు కూడా ఇక్కడ పెట్టి మనం విశేషంగా అర్చించుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా స్వామివారి యొక్క నవరాత్రోత్సవాలు ఈసారి విశేషంగా వచ్చినాయి. ఏ విధంగా అంటే దూర్వాష్టమి మరియు మంగళవారం రోజు, మన ఏ బుధవారం ఏకాదశి పర్వకాలం కూడా కలిసి వచ్చినాయి. కాబట్టి ఈరోజు అత్యంత వైభవోపేతంగా ఈరోజు అన్యోన్య సుహాసినుల చేత అంటే ముత్తైదులందరితో కూడా కలిసి కుంకుమార్చన, లలితా కుంకుమార్చన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం వీరందరిపైన ఉండి అందరు కూడా సర్వకాలమందు చల్లగా రక్షించబడాలని ఆ యొక్క స్వామివారిని కోరుకుంటూ స్వస్తి.